చారన కావచ్చు బారన కావచ్చు, ఇచ్చింది చెప్పుకుంటేనే తీసుకున్నోళ్లకు యాదికుంటది. నెరి రాజకీయాలల్లా ఇచ్చింది తెచ్చింది మాటి మాటికి పబ్లిక్కు యాది చేస్తూనే ఉండాలి లీడర్ సాబులు, లేకపోతే వాటినే మర్చిపోతుంటారు. అందుకే మన లీడర్ సాబులు తాపకో మీటింగ్ పెట్టి చేసిన పనులన్నీ పబ్లిక్కు లెక్క చెప్తుంటారు, ఎగస్ పార్టీ వాళ్ళ మీద ఎత్తెత్తి పోస్తుంటారు. గిట్లనే వరంగల్లో షేయి పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టిర్రట, పోయొద్దాం పార్రు సరే. తెలంగాణలో షై పార్టీ వాళ్ళు గద్దెనెక్కి అప్పుడే ఏడాది కావస్తుంది. అందుకే ఇక జాతర గట్టినే చేయాలే అన్నట్టు తయారైనరు సర్కారోళ్ళు. తొలుత తొలుత వరంగల్ కెంచి సంబరాలు చాలు చేసిర్రు. ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ మీటింగ్ పెట్టిర్రు. సీఎం సారు పోత పోతనే బాలసముద్రంలో కొత్తగా కట్టిన కాలోజీ కళాక్షేత్రానికి రిబ్బన్ కత్తిరించిండు. కాలోజీ కవి విగ్రహానికి పరదా గుంజిండు. ఆ కళాక్షేత్రం అంతా తిరిగి చూసినాక ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో పెట్టిన పెద్ద మీటింగ్కు పోయిండు. ఇన్నొద్దులు ఏమేం పనులు చేసుకొచ్చిర్రు, ఇంకెట్లా ముంగటికి పోతుర్రు అనే దాని మీద ముచ్చట్లు జోరుగా నడిచినాయి. ఎలక్షన్ల ముందు వరంగల్ జిల్లాను అట్లా చేస్తాం గిట్ల చేస్తామని షేయి పార్టీలు బల్బాగానే హామీలు ఇచ్చిర్రు. అందుకే శంకుబండలు గట్టినే పాతిర్రు. అట్లనే మహిళా సంఘాలకు చెక్కులు వంచిపెట్టిర్రు. పనుల పని పాత సర్కారోళ్లకు గట్టినే సురుకులు పెట్టిర్రు.
ఎవరైనా ఈ అభివృద్ధిలో కాళ్ళ కట్టెబెట్టాలి, మేము చేయలేదు కాబట్టి వీళ్ళు కూడా చెయ్యొద్దు అని కుట్రలు కుతంత్రాలు చేస్తే వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుందని చెప్పి నేను వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్నా. మీరు కుట్రలు చేయొచ్చు, మీరు కుతంత్రాలు చేయొచ్చు, అక్రమంగా సంపాదించిన సంపద పెట్టి కిరాయి మనుషులను తేవచ్చు. ఏమి చేసినా ఓ రోజు వెనుకో ఓ రోజు ముందు మీరు పన్నుతున్న కుట్రల్ని గుర్తిస్తాం, అందరినీ బొక్కలో పెడతాం, ఊచలు లెక్క పెట్టిస్తా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
రాష్ట్రాన్ని ఎలుగుల చేస్తుంటే ఎగస్ పార్టీ వాళ్లకు మంచిగా అనిపిస్తలేదు. అందుకే ఎత్తెత్తి పోస్తుర్రు అన్నట్టే గట్టిగానే అరుసుకుండు సారు.
పదేళ్లలో వాళ్ళు చెయ్యంది లక్ష రూపాయలు చేస్తామని, పదేళ్లలో నాలుగు విడతలని ఎవరికి చేసిండ్రో అసెంబ్లీలో చర్చ పెడదాం, రమ్మను బిల్లారంగా ఎవరు వస్తారో చర్చకు. కానీ పది నెలల మన ప్రభుత్వం చేస్తే పదేళ్ళు వాళ్ళు చేయలేని పని మనం చేసినాము. అభినందించడానికి నోరు రాకపోతే రాకపోయింది, కానీ రోజు కాళ్ళ కట్టెబెట్టాలని కట్టెలు తీసుకొని తిరుగుతారు బిల్లారంగాలు ఇద్దరు.
ఇక సీఎం సార్ ముచ్చట్లు గిట్లుంటే ఏం చేసిర్రని సంబరాలు చేసుకుంటుర్రు అని గరమైతుర్రు పువ్వు పార్టీయోళ్ళు. షెయి పార్టీయోళ్ళు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తే రాజకీయాలకు రామ్ రామ్ చెప్తా అన్నట్టు సవాల్ ఇసిరిండు ఎంపీ ఈటెల సారు.
వందల కోట్ల రూపాయలతో ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసామని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంది. దీన్ని చూస్తున్న ప్రజలు, ఈ సంబరాల మాట వింటున్న ప్రజలు నవ్వుకుంటున్నారు. గింత అబద్ధాల కోరలా కాంగ్రెస్ వాళ్ళు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక రకంగా ఉండేది, కానీ ఇవాళ ఉన్న కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పునాదుల మీదనే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పినట్టుగా మోసగించేవాడిని నమ్ముతారు, అబద్ధాలు చెప్పేవాడిని ఇష్టపడతారని చెప్పి చెప్పిండో తూచా తప్పకుండా అమలు చేస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి అని చెప్పి వాళ్ళ ప్రజలు చర్చించుకుంటున్నారు.
అటు సీఎం సార్ వస్తున్నాడని వరంగల్ల కార్ పార్టీలను ముందుకు ముందే అరెస్టు చేసిర్రు పోలీసోళ్ళు. ఉత్తుత్తగానే సంబరాలు చేస్తే ఎట్లా అని గులాబీ పార్టీోళ్ళు కూడా గరమయ్యిర్రు. అంత చూస్తుంటే షే పార్టీోళ్ళ సంబరాలు నడిచినన్ని రోజులు పార్టీల నడుమ లడాయి గట్టిగానే అయ్యేటట్టున్నది అని అనుకుంటుర్రు అందరూ. అప్పటి లెక్క అన్నదే తడువు, జేసీబీలు తీసుకుపోయి ఇండ్ల మీద పడతలేరు హైడ్రా ఆఫీసర్లు. ఇప్పుడు జర్ర ఎన్కా ముంగట ఆలోచనలు చేస్తున్నట్టే ఉన్నారు. అన్నిటికి మించి హైడ్రా పెద్ద సారు ముందుగల చెరువుల కాడికి పోయి అన్ని తీర్లా చెక్కింగ్లు చేసినాకనే ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. ఇట్లనే అమీర్పూర్ చెరువు కాడ ఏదో కిరికిరి నడుస్తుంటే పోయిండు సారు. మరిగా అక్కడ ఏమేం ముచ్చట్లు నడిచినాయి, ఏం కథ ఒక్కసారి అరుచుకొని వద్దాం పార్రి.
మళ్ళీ ఎప్పుడు సురువు అవుతుందో గాని హైడ్రా పని జోరు అందుకునేటట్టే ఉన్నది అంతా చూస్తా అంటే. హైడ్రా పెద్ద సారు రంగనాథు పట్నంలో చెరువులన్నీ సుడిపెడుతున్నాడు. ఏ చెరువు కాడ ఏం కిరికిరి నడుస్తాంది, ఎక్కడెక్కడ పబ్లిక్ లొల్లులు చేస్తాండ్రు అనేది మొత్తం తానే పోయి ముందుగానే అడిగి తెలుసుకుంటాండు. ఇట్లనే సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ లో ఉన్న పెద్ద చెరువు కాడికి పోయిండు సారు. పబ్లిక్ ను ఆఫీసర్లను ఎమ్మడి పెట్టుకొని మొత్తం అంతా తిరిగి చూసిండు. ఇక అసలు ఈ పెద్ద చెరువుతోని పబ్లిక్ కు వచ్చిన పంచాది ఏంటిదంటే
ఆ మెమాయిస్లో ninety three point one five acres అనేది చెరువు యొక్క విస్తీర్ణం కింద మరియు అదే ఎఫ్టిఎల్ యొక్క విస్తీర్ణం కింద నిర్ధారించబడ్డింది. ఫుల్ ట్యాంక్ లెవెల్ కింద దాన్ని నిర్ధారించారు. అట్లాంటి ఆ ఈ చెరువు ఈ రోజున మా ప్లాట్లన్నీ కబ్జా చేసేసింది, ముంచేసింది. నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లో విస్తరించింది. ఇరిగేషన్ వాళ్ళు అలుగులు మూసేశారు, తూములు మూసేశారు. ఈ విధంగా మూసేయటం వలన అది నాలుగు వందల అరవై ఐదు ఎకరాల వ్యాప్తంగా విస్తరించేసి మా ప్లాట్లన్నింటినీ కాడ ఇరవై లేఅవుట్లు ఉన్నాయండి. ఇరవై లేఅవుట్లో ఉన్న ప్లాట్లన్నీ ఐదు వేల ప్లాట్లన్నింటి కాడ ముంచేసింది. ఇవాళ మా ప్లాట్లన్నింటి కాడ చెరువు గర్భంలో ఉన్నాయి.
కాదా అన్నట్టు సంగతి. చెరువు పుట్టినప్పుడు తొంభై ఎకరాలలోనే ఉండేనాట, కానీ ఇప్పుడు నాలుగు వందల ఎకరాలలో పెరిగిందట. ఏండ్ల కమానం తూములన్నీ బందు పెట్టి వానాకాలం కూడా నీళ్లు కిందికి ఇడవకుండా చెరువు నీళ్లు వెనకకు తన్నేటట్టు చేసిండ్రట కొంతమంది. అట్లా ఇక చెరువు వెనకకొచ్చి ఇరవై లేఅవుట్లు ఐదు వేల ప్లాట్లు నీళ్ళలో మునిగినాయట. లచ్చలు పెట్టి కొనుక్కున్న జాగలు నీళ్ళలో మునిగినాయి, మాకు దిక్కేవాళ్ళు అని పబ్లిక్ లొల్లులు చేస్తాండ్రు. తూములు తెరవకుండా కొంతమంది లీడర్లు ఆఫీసర్లు కావాలనే చెరువును ఈసీరం చేసిండ్రు. మాకు న్యాయం చేయాలి అని అడిగితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ పోయి అన్ని దిక్కులా తిరిగి చూసిండు. జల్దిగానే అందరితోని మాట ముచ్చట్లు చేసి పంచాయతీ తస్ప చేస్తాం అన్నట్టు మాట్లాడిండట సారు. అంతేకాదు, తూములు తెరవకపోవుడుతోని చెరువులు లేకపోయినా సరే ఇండ్లు మునిగినాయని పబ్లిక్ షికాయతు చేష్టాలకు గా ఆఫీసర్లు ఎవళ్ళు ఏం కథ మొత్తం బయటికి తీసి గట్టిగానే అరుచుకుంటాం అన్నట్టు కూడా హామీ ఇచ్చిండట. మరి ఇక ఎట్ట చేస్తారో ఏమో గాని ఆ జోను ఈ జోను అన్నట్టు కాదు, తూములు తెరవక చెరువు నీళ్లు వెనకకు దాన్ని పబ్లిక్ ఆస్తులు మునిగినాయి. మరి ఎట్ట న్యాయం చేస్తారో చూడాలి.
అప్పుల లెక్కలు, తప్పుల లెక్కలు, ప్రాజెక్టులు, పంచాయతీలు, రోడ్లు, ఇండ్లు, పథకాలు, పైసలు గిట్ల ఒక్కొక్కటి కాదు, అన్ని ముచ్చట్ల మీద లీడర్లు జోరుగా మాట్లాడుకుంటుర్రు. ఎమ్మెల్యేలు, మంత్రుల ముచ్చట్లతోని ఏపీ అసెంబ్లీ మీటింగ్లు జోరుగా నడుస్తున్నాయి. ప్రతిపక్ష లీడర్లు లేకపోయినా అడిగేటోళ్లకు చెప్పేటోళ్లకు ఏం ఫరక్ పడతలేదు. ప్రశ్నలు గట్టినే అడుగుతుర్రు, జవాబులు గట్టినే చెప్తుర్రు. గా ముచ్చట్లేంటియో చూద్దాం పారి.
అడిగేటోళ్ళు లేరు కాబట్టి ఎమ్మెల్యేలు మంత్రులు ఎవల ముచ్చట్లు వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. కానీ మండలి మీటింగులు మాత్రం మస్తు ఉడుకుడుకు నడుస్తున్నాయి. శాసన మండలిలో ప్యాన్ పార్టీ వాళ్ళ బలగం జర ఎక్కువ ఉన్నది కాబట్టి సర్కారు వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు లడాయి జోరుగా నడుస్తాంది. అన్యేమో గాని విశాఖపట్నంలో ఉన్న రుషికొండ మీద పాత సర్కారు వాళ్ళు కట్టిన ప్యాలెస్ మీదనే లడాయి గట్టిగా నడిచింది. మంత్రి సారుకు ప్యాన్ పార్టీ ఎమ్మెల్సీలకు నడుమ పంచాదయింది. తొలుత మంత్రి సారు ఏమన్నాడో చూడర్రే.
అక్కడ యాభై ఎనిమిది గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్. ఒక సంవత్సరంలో ఏడు కోట్ల నుంచి పదహారు కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి. అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే. అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్.
ఇంకో మంత్రి అచ్చెన్నాయుడు సారు కూడా పచ్చి లెక్కనే మాట్లాడిండు. ఎగస్ పార్టీ వాళ్ళ మీద ఎత్తెత్తి పోసిండు. ఇక ఎంత మంత్రులైనా మండలిలో ప్యాన్ పార్టీ వాళ్ళ బలగమే ఎక్కువ ఉన్నది కాబట్టి అటు దిక్కు లీడర్లు కూడా గయ గయ లేచిండ్రు. మాజీ మంత్రి బొత్స సారు లేచి గట్టిగానే ఆరుచుకున్నాడు.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి, అది కడతారు అధ్యక్ష. దాంతోపాటు అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు జీవో చూపెట్టారు, ఆ జీవోని ఎవరు కాదన్నారు? మేమేమి డిఫర్ అవ్వట్లేదే. ఎస్ ఎస్ ఎవరు డిఫర్ అవ్వట్లేదు. నేను రికార్డు, ఇది రికార్డ్, I'm రికార్డ్.
ఒప్పుకున్నా అన్నారుగా, కూర్చోండి.
భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము. దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం వాడతాము, ప్రధానమంత్రి విడిది కోసం వాడతాము, లేదా రాష్ట్రపతి విడిది కోసం వాడతాము. ముందు ఇచ్చి ఇచ్చింది ముందు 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 అది ప్రభుత్వ భవనాలుగా దాన్ని కట్టాం. హైదరాబాద్ లో వచ్చి ప్రగతి భవనం కట్టాం. ఆ రోజు ఎవరు కట్టారు? దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష అందులోను. ఏది అదేమో ప్రైవేట్ భవనమా? ఎవరో ప్రైవేట్ ఆస్తా?
తప్పుంటే కార్వాయి చేయండ్రి, తప్పు చేసిన వాళ్ళని లోపటేయిర్రి అన్నట్టు మాట్లాడిండు సారు. అటు ఎమ్మెల్యేల మీటింగులు కూడా జోరుదారుగా నడుస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు సారు దినం మధ్యాహ్నం మైకుల ముంగటికొచ్చి ముచ్చట్లు జోరుగా చెప్తాండు. పాత సర్కారోళ్ళు అన్ని పాడువట్ల పనులు చేసిండ్రని ఒగళ్ళు వెనక ఒగళ్ళు మైకుల ముంగట నిలబడి వెనకటి ముచ్చట్లన్నీ పబ్లిక్కు చెప్తున్నారు. అప్పులు ఒప్పులు తప్పులు తిప్పలు గిట్ల పోయిన ఐదేండ్లు వాళ్ళు ఏం చేసిండ్రో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారో పూస గుచ్చుతాండ్రు. మాజీ సీఎం సారు ప్యాన్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి పోయింటే ఇంగింత గరం గరం నడిచేయి మీటింగులు అనుకుంటారట ఇప్పుడు పబ్లిక్.
తెలంగాణలో ఏ చిన్న లడాయి అయినా నాలుగొద్దులు ఈడ నడుస్తుంది, అటెంక చిన్నగా ఢిల్లీ చేరుతుంది. ఇక్కడ కొలిక్కిరాని పంచాది ఆడికి పోయినాక కొసెళ్తుంది అనేటి నమ్మకంతోని బాధితులంతా ఢిల్లీ బాట పడుతుంటారు. ఇప్పుడు లగచర్ల బాధితులు కూడా ఢిల్లీలో తిరుక్కుంటా ఢిల్లీ పెద్దోళ్ళను కలుస్తుర్రు, వాళ్ళ గోడేందో చెప్పుకుంటుర్రు. ఇక వాళ్ళు ఏడేడా తిరుగుతున్నారో మనం కూడా ఒకసారి చూసేద్దాం పార్రి. లగచర్ల రైతు కుటుంబాలు రెండో నాడు కూడా ఢిల్లీలోనే తిరుగుతుర్రు. తొలుతనాడు మహిళా సంఘ పోళ్లను, మానవ హక్కుల సంఘ పోళ్లను, ఎస్సీ ఎస్టీ కమిషన్ వాళ్ళను కలిసి వినతి పత్రాలు ఇచ్చి గోడు చెప్పుకుంటే, రెండో నాడు ఏకంగా రాష్ట్రపతినే కలిసేటందుకు పోయిర్రు. రాష్ట్రపతిని కలవందే ఢిల్లీ పొలిమేర దాటేదే లేదన్నట్టు పట్టు పట్టుకుని కూసుర్రు లగచర్ల బాధితులు. అంత మంచిగానే ఉన్నది కానీ వాళ్ళంత దూరం ఎట్లా పోయిర్రు అని అనుకుంటుర్రు కదా. ఇంకే వాళ్ళు కార్ పార్టీ వాళ్ళే వాళ్ళను ఢిల్లీ దాకా పట్టుకుపోయింది. నిన్న ఢిల్లీలో తిప్పింది ఆళ్లే, ఢిల్లీ పెద్దోళ్లను కల్పించింది ఆళ్లే, వాళ్ళ గోడును ఢిల్లీ పెద్దోళ్లకు ఎరక చేసేటట్టు చేసింది ఆళ్లే. అట్లనే ఇవాళ కూడా లగచర్ల బాధితుల తరఫుకించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం అపాయింట్మెంట్ ను కూడా గా కార్ పార్టీ వాళ్ళే అడిగిర్రు. లగచర్ల బాధితులు ముర్ము మేడాన్ని కలిసేటందుకు అపాయింట్మెంట్ ఇప్పియాలని రాష్ట్రపతి ఆఫీసోళ్లను అడిగిర్రట. అంతేకాదు వాళ్ళ బాధలేందో ఓ కాగితం మీద రాసి కూడా ఇచ్చిర్రట. అంటే ఇక ముర్ము మేడాన్ని కాల్చుడే ఆలస్యం ఉన్నదన్నట్టు. రాష్ట్రపతిని కలిసేటి దాకా ఢిల్లీకెంచి కదిలేదే లేదంటుర్రు లగచర్ల రైతు కుటుంబాలోళ్ళు.
రాష్ట్రపతి గారి సమయం కోసం కూడా మేము రిక్వెస్ట్ని పంపించడం జరిగింది. మేము ఆశిస్తూ ఉన్నాం రాష్ట్రపతి గారు కూడా సమయం ఇస్తే, తను ఒక ఆదివాసీ బిడ్డ, మేమంతా గిరిజనులం, మేము అనేక తరాలుగా మేము భూమిని నమ్ముకొని భూమి పుత్రులుగా అందులో వచ్చే కలో గంజి తాగి బతుకుతున్నాం. మాకు ఇవాళ భూమికి దూరం చేస్తున్నారు. మొన్నటి నుంచి వాళ్ళతో ఉన్నప్పటి నుంచి వాళ్ళ బాధలు, వాళ్ళ ఏడుపు, మరి వాళ్ళ ఆవేదన చూస్తూ ఉంటే మాకు కూడా కడుపు తరుక్కుపోతా ఉంది. కాబట్టి వాళ్ళకు అండగా నిలిచినాం.
ఫార్మా కంపెనీ పెట్టేటందుకు భూములు ఇయ్యమని గవర్నమెంట్ వాళ్ళు అడిగితే మా భూములు ఎందుకు ఇస్తామని మరలబడ్డరు. అట్లా భూములు ఇయ్యమన్నందుకే మా వాళ్ళు అరెస్టులు చేసిర్రు, మమ్మలను గోసలు పెడుతుర్రు, మీరే మాకు న్యాయం చెయ్యాలని నిన్న కలిసినోళ్లకు చెప్పుకుర్రు. ఇప్పుడు గిదే ముచ్చటను రాష్ట్రపతి మేడం శవనేద్దానికి వచ్చిర్రన్నట్టు. ఇట్లా వాళ్లకు అండగా మేమున్నాము అని అనుకుంటా రెండొద్దుల సంధి ఆళ్ళెంబడే ఉంటుర్రు కార్ పార్టీ లీడర్లు. కేటీఆర్ సార్ విలేకరుల మీటింగ్లు పెట్టుకుంటే సాపిస్తుంటే తతిమోళ్ళేమో గిరిజనులను ఎంబడేసుకొని ఆళ్ళ కాడికి ఈళ్ళ కాడికి తిప్పుతున్నారు. మరి చూడాలే గీ లగచర్ల లడాయి ఎట్లొడుస్తుందో ఎన్నడొడుస్తుందో అనేటిదిగా. పొద్దుగాల సూరన్న లేవక ముందు నుంచి సాల్ చేస్తే మాపటీలి నక్కలు కూసేటి ఆళ్ళ దాకా ఒకటే మోతలు. హైదరాబాద్ పట్టణంలోనైతే తెల్లని దాకా కూడా ఇరాం లేకుండా తిరుగుతుంటాయి బండ్లు. కొంతమంది చీత్రి గాళ్ళైతే పొగగొట్టాలు తీసేసి బండ్లు బర్ర బర్ర గుంజుతుంటే రోడ్ల పొంటి దోమల మందు కొట్టినట్టే వస్తుంటది పొగ. గా పొగకు వెనకంగా వచ్చేటోళ్ళు చిన్న తిప్పలు పడరు. ఓ రోకు చలికాలం ఒకటి మోపైతుంది, ఇటు పొగగొట్టాలకించి వచ్చేటి పొగతోని గాలి ఖరాబ్ అవుతుందని ఇగో ఈసొంటి హిగరం చేసిర్రు తెలంగాణ సర్కారోళ్ళు.
ఢిల్లీలో షెడ్డగాలితోని పబ్లిక్ తిప్పల పడుతుంది చూస్తుంటే తెలంగాణలో సర్కారులకు గుబులు పుట్టినట్టుందిలో. నీళ్లు రాకముందే ఆనకట్టలేసినట్టు గాలి ఖరాబు కాకముందే ముందుగాల ముందుగాల ఇక మొదలు చేసే ఈగలం చేస్తున్నారు. ఢిల్లీలో గాలి ఖరాబ్ అయ్యి పబ్లిక్ పడుతున్న తిప్పలు చూసినాక అటువంటి తిప్పలు ఇక్కడ పబ్లిక్ వాడొద్దని ఇగో ఇట్లా కరెంటు బండ్లను రోడ్డు ఎక్కించే ఈగలం చేస్తున్నారట. అంటే ఇక ఇప్పటి సంది బండ్లు కొనుక్కునేటోళ్ళంతా కరెంటు బండ్లనే కొనుక్కోవాలని చెప్తున్నారు అన్నట్టు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఈ కరెంటు బండ్లకు రోడ్ టాక్సీ కూడా ఏం లేదట నువ్వు. ఇది మేమంటున్న ముచ్చట కాదు, కుర్దు మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ చెప్తున్న ముచ్చటే. అన్నేమో కనుక హైదరాబాద్ పట్టణంలో ఎక్కువ మంది పబ్లిక్ ఉంటారు కాబట్టి అందరి కండ్లు ఇప్పుడు పట్నం మీదనే ఉన్నాయి. పట్నంలో గాలి ఆగం కాకుండా ఉండేందుకు ఇటువంటి ఇకమతి చేస్తున్నారట. అయినా ఈయనకుంటా పెట్రోల్ బండ్లు డీజిల్ బండ్లు కొనుక్కున్న వాళ్ళు ఉంటే పదిహేను ఏండ్ల కంటే ఎక్కువ రోడ్ల మీద తిప్పొద్దు అంటున్నారు. పదిహేను ఏండ్లు కాగానే ఎవరు చెప్పినా చెప్పకున్నా ఎవరు దాళ్ళు తీసుకపోయి పాతినప కొట్టోళ్ళ కేసు రావాలన్నట. మరి లేకపోతే ఇప్పుడు ఢిల్లీలో పరిస్థితి ఎట్టుందో చూస్తున్నారు కదా. షెడ్డగాలితోని నానా తిప్పల పడుతున్నారు పాపం అక్కడి పబ్లిక్. దేశ రాజధానిలు ఉండేటి పబ్లిక్కే గింతగానం తిప్పల పడుతుంటే ఇంకా రాజధానిగా ఢిల్లీ నుంచుడెందుకు అన్నట్టే ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు షై పార్టీ ఎంపీ శశి తరూర్ అనేటికి సారు. ఏదేమైనా కానీ ఢిల్లీ పరిస్థితి మాత్రం మన తన రాకుంటే చాలబ్బా, ఏమంటారు? ఆ
ఎయ్యంగా ఎయ్యంగా ఓ రాయి తగులుతుంది, తిట్టంగా తిట్టంగా ఓ తిట్టు తగులుతుంది అంటారు. అగో అట్లనే సూయమంటే నాకో బూరే అన్నట్టు ఆయన దాంట్లే కాని దాంట్లే ఏలు పెట్టుకుంటా ఆయనోళ్ళను కానోళ్ళను తిడుతుంటాడు సినిమాల డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ సారు. అట్లా నరాలు లేని నాలుకే కదా అని నాలుకకు పని చెప్తే ఇప్పుడు ఇగో గీ కథ అవుతుంది.
సినిమాలు తీసేటి వర్మ సార్కే సినిమా చూపిస్తున్నారు ఇప్పుడు ఆంధ్రాల. అప్పుడు పాలు సీఎం బాబు సార్ మీద, చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్ మీద ఎచ్చి పచ్చి రాతలు రాసిండని, నోటికొచ్చినట్టు మాట్లాడిండని వాళ్ళ అభిమానులు కేసులు పెడితే వర్మ సార్ మీద కేసులు రాసి ఏపీ పోలీసులు హైదరాబాద్కు వచ్చి మరీ నోటీసులు ఇచ్చిపోయిన ముచ్చట అందరికి ఎలుకున్నదే కదా. అట్టగా కేసులలో మంగళవారం నాడు పోలీసు వాళ్ళ ముంగట హాజరు కావాల్సిందుండే వర్మ సారు. కానీ నాకు వచ్చేటందుకు వశపడతలేదు, నా బదులు మా లాయర్లు పంపిస్తున్నా అని చక్కగా సీఐకే నోటీసులు పంపించిండట. మళ్ళీ ఎట్ట అనుకుంటున్నారు వాట్సాప్లా అంటే మరి పోలీసు వాళ్ళు అలా లాయర్ని గిట్ట విచారణ చేయాలనేమో మరి. అదట్టుంటే వర్మ సార్ అనుకున్నట్టే ఒంగోలు రూరల్ పోలీసు వాళ్ళ కాడికి అలా లాయర్నే పంపించిండు. అలా లాయర్ పోయి సిఐ తన కూర్చొని ఇంతకు మునిపే పెట్టుకున్న కార్యాలయం మీద సినిమాలు తీసేటందుకు పోయిండు. అటెంక మళ్ళా చేసేటి విచారణ కొరకు ఓ ఆరం దినాల దనక టైం ఇవ్వాలని అడిగిండట వర్మ సార్ వాళ్ళ లాయరు. పోలీసు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పురి, ఏదున్నా కేసు కాకముందే చూసుకోవాలి, కేసు అయినాక ఎవరు చేసేది ఏముంటది? అందుకనే మాదేం లేదు, మా పై అధికారులతో మాట్లాడినాక చెప్తాం అనుకొచ్చినట్ట సిఐ సారు. ఆంధ్రాలో ఎలక్షన్ల ముంగట బాబు సార్ను, పవన్ కళ్యాణ్ సార్ను, లోకేశం బాబును ఎడ్డించుకుంటా చిన్న రాతలు రాసిండా, చిన్న మాటలు అన్నాడా. అప్పుడు సప్పుడు గంటనే ఊకున్నారు కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఊకుంటారా? అప్పుడు వర్మ సారు వీళ్ళకు సినిమా చూపిస్తే ఇప్పుడు వీళ్ళు వర్మ సార్కు సినిమా చూపిస్తున్నారు. ఇక వర్మ సార్కి ఇప్పుడు తెలుస్తున్నారా కావచ్చు అసలు సినిమా అంటే ఎట్టుంటదో అనుకుంటున్నారట ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ అభిమానులు. మరి చూడాలే మల్లో పాలన్న పోలీసు వాళ్ళ విచారణకు పోతాడో లేకుంటే అప్పుడు కూడా అలా లాయర్నే పంపిస్తాడో అనేటిదిగా.
ఇవాళ పొద్దుగాల లేవాలనుకున్నా, మాపటీలు వండుకునేటప్పుడే అలారం పెట్టుకున్నా. కానీ పొద్దుగాల అలారం మోగినప్పుడు అసలు లేవబుద్దే కాలేదు. చెద్దరు తీస్తే ఎక్కడ లేని ఇగమున్నది. ఇంకా చాలా టైం ఉన్నది కదా అని మళ్ళా చెద్దరు కప్పిన. ఆ టైంక లేచి చూసేటాళ్లకు తొమ్మిదిన్నర అయ్యింది. బయ్య బయ్య ఇక లేచి తయారై ఆఫీస్కి వచ్చిన. ఇక అబ్బో చిన్న ఇగం పెడతలేదుల్లా.
ఇక ఇప్పటి సంది ఓ రెండు మూడు నెలల దానిక ఫుల్ గిరాకుల్లో ఎవరికి అనుకుంటున్నారు? షద్దర్లు, దుప్పట్లు, గరం కోట్లు అమ్ముకునేటోళ్లకు బేరాలు చేసేదేం లేదు, అంతకియ్యి ఇంతకియ్యి అని కొసుడుడేం లేదు, అడిగినంత ఇయ్యాల్సిందే. లేకుంటే ఈగానికి కాళ్ళు చేతులు బిగ్గరైతాయి మరి సుమా. ఆవు మనతాన కూడా చిన్నగా ఈగం పెరుగుతుందిలో. ఇంత పొద్దెక్కితే గానీ ఇంట్లోకించి కాలు బయట పెట్టే పరిస్థితి లేదు ఇప్పుడు. ఓ కాపిష్కడి షాయి చప్పరిస్తే గానీ అప్పుడు పెయ్యి గరం అయ్యి హుషారు వస్తుంది పబ్లిక్ పానానికి. చల్ల నీళ్లతో స్నానాలు చేసేటోళ్ళు మా గొప్పోళ్ళు ఇప్పుడు. నీళ్ళు ఎచ్చబెట్టకుండా బకెట్లో చేయి పెట్టాలంటేనే పానం మీదకి వస్తుందట. ఇంత చలి పెడుతుంటే కూడా అరకు అందాలను చూసేటందుకు బండ్లు కడుతున్నారు పబ్లిక్. గడ్డలు కట్టేటి ఈగంలో కూడా గరం కోట్లు వేసుకొని అరకు అందాలను చూసేటందుకు పోతున్నారు. అట్ట పోయిన కాడ ఇగో ఇట్ట అరకు అందాలను చూసుకుంటా ఆదివాసీలతోని కలిసి ఆటలు ఆడుతున్నారు, డాన్సులు వేస్తున్నారు. ఇక అరకంటేనే అన్ని దుక్కుల కంటే చలి ఎక్కువ ఉండేటి సోటాయే, అయినా ఆగుతలేరు. పొద్దు పొద్దుగాలనే లేచి ఈగం పెడుతుంటే కూడా మంచు అందాలను చూసేటందుకు పోతున్నారు. మంచు కొండల నడుమున్న అరకు అందాలను చూసేటందుకు రెండు కళ్ళు చాలతలేవు అనుకో రాదురి. అంత దూరం పోయిన వాళ్ళు ఉత్తకొస్తారా? ఆటలు ఆడుకుంటా, డాన్సులు వేసుకుంటా, వీడియోలు ఫోటోలు గుంజుకుంటా మస్తు మురిసిపోతున్నారు. ప్రకృతి అందాలను కిందికేంచి చూస్తే ఏం కానొస్తుంది అనుకున్నట్టున్నారు కావచ్చు. ఇగో ఇట్లా గాలి బుగ్గలకెక్కి అంతా తిరిగి చూసుకుంటా మస్తు మురిసి ముప్పందం అవుతున్నారు పర్యాటకులు. ఓ రోకు ఈగం, ఇంకో రోకు అరకు అందాలు, మామూలుగా లేదు పోండ్రి. షద్దర్ల దుకాణాల కాడనైతే బేరాలు జోరుగా అవుతున్నాయి. పొద్దు పొద్దుగాల పనులకు పోయేటోళ్ళు అయితే ఇట్లా చెవులకు చెల్లబట్టలు కట్టుకుందే ఇంట్లోకించి కాలు బయట పెడతలేరు. కూరగాయల దుకాణాలు నడిపించుకునేటోళ్ళు ఇగో ఇట్లా గరం మంటలు వేసుకొని కూర్చుంటున్నారు సూరన్న వచ్చేటి దానిక. ఏదేమైనా అరకు అందాల ముంగట ఈసమంత చలి కూడా పెయ్యికి తగులుతలేనట్టుంది పోండ్రికి పర్యాటకులకు.